హాయ్ అండి. ప్రతిపక్షం కిందటిసారి ప్రతిపక్షం అనబడే ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులు అనేవాళ్ళు వంశీని ఖచ్చితంగా గన్నవరం నుంచి వెళ్ళగొట్టేసేయాలి, అతన్ని ఓడించేసేయాలి, కొడాలి నానిని గుడివాడ నుంచి ఓడించేసేయాలి. పాపం ఆవిడ హైదరాబాద్ నుంచి కూడా ఒక తెలుగుదేశం లీడరు ఇప్పుడు కాంగ్రెస్లో ఉందనుకోండి, ఆవిడ కూడా వచ్చి తొడలు కొట్టేసి జబ్బలు చరుచుకుని వెళ్ళిపోయింది ఆవిడ కూడాను. పాపం నీ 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 నియోజకవర్గంలో నేను వచ్చి పోటీ చేస్తానని కూడా చెప్పింది. కానీ ఏంటో మరి ఆవిడ అడిగినా మరి వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళ పార్టీ పెద్దలు మరి ఆవిడకి టికెట్ ఇవ్వలేదేమో మరి మనకు తెలీదు. ఏమైనా సరే వంశీ ఓడిపోయాడు. తర్వాత రోజాని కూడా ఓడగొడతామని చెప్పారు. ఈ ముగ్గురు కూడాను ఓడిపోయారు. పైగా ముగ్గురు కూడా ఎట్లాంటి ఓటమి పెద్ద పెద్ద మెజారిటీస్లో, పెద్ద పెద్ద మెజారిటీలో అవతల వాళ్ళు గెలవగా చాలా ఎక్కువ ఓట్ల తేడాతో వీళ్ళు ఓడిపోయారు. వేల ఓట్ల తేడాతో వీళ్ళు ఓడిపోయారు అన్నమాట. ఎవరైతే గెలవరు అనుకున్నారో, సపోజ్ చంద్రబాబు ఉన్నారు, ఆయన గెలవరు కుప్పల్లో అని చాలా సర్వేలు వచ్చినాయి. తర్వాత లోకేష్ అతను కూడా మంగళగిరిలో గెలవరు. సరే గెలిచారా గెలవరు అనే సంగతి, గెలవరు అని అనుకున్నవి అనమాట చెబుతున్నాం. తర్వాత పవన్ కళ్యాణ్, గీత వంగ గీత ముందు ఆవిడ ముందు గెలవటం కష్టం అని అనుకున్నారు, సర్వేలు కూడా చెప్పినాయి. ఇంకొకటి ఏంటంటే ఆరా మస్తాన్ గారు చెప్పినట్టుగా ఎందుకు చెప్పాడు మరి నాకు తెలీదు, అది ఇప్పుడు ఆలోచిస్తుంటే ఏదో అక్కడ తేడా వస్తున్నది అనిపిస్తున్నది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏంటంటే ఉండిలో రఘురామకృష్ణరాజు గెలుస్తాడు అని చెప్పాడు ఆయన. ఏ విధంగా ఏం సేవలు చేశాడు ఆయన, ఉండిలో ఏం చేశాడు ఆయన, ఏంటి అసలు ప్రజలకు ఏం చేశాడు, లేకపోతే నరసప్ప ఆయన అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గంలో ఏం చేశాడు, ఆయనకి ఏమి అసలు ఆయనకి క్రెడిబిలిటీ ఉంది అనేది మనకు అర్థం కాల. కానీ ఆయన చెప్పాడు అలాగ. మరి ఆయన ఏమన్నా హెల్ప్లెస్గా చెప్పాడో మరి ఏంటో మరి మనకు తెలియదు. రోజా ఓడిపోతుంది అని అన్నాడు, ఆయన చెప్పాడు. మనం వీడియోలో కూడా మాట్లాడుకున్నాం దీని గురించే. కానీ ఆయన చెప్పినట్టు మరి అంటే ఏంటంటే ఒక ఫీలర్స్ వదిలేరా ఆయన ద్వారా అనేది కూడా మనకు అర్థం, మనకి ఒక డౌట్ వస్తున్నది అనమాట. అది నిజానిజాలు మనకు తెలియదు. కానీ ఏంటంటే మనం ఎవరిని కూడాను మనం అనవసరంగా మనం ఏమి కూడాను కోపతాపాలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక రకమైన ఒక ఆలోచన, ఒక యాంగిల్లో ఆలోచిస్తే అర్థమవుతుంది అనమాట. ఇదంతా ఏదో జరిగింది. ఎవరైతే పైగా రాజమండ్రిలో ఆవిడ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు ఆవిడ గెలిచింది. మరి ఎందుకు గెలిచింది అట్లాగూ? బుచ్చయ్య చౌదరి గెలవటం ఏంటి? ఎందుకంటే బుచ్చయ్య చౌదరి వీళ్ళందరూ కూడా అవుట్డేటెడ్ అయిపోయారు తెలుగుదేశంలో అనేది మనం చాలా రోజులుగా చూస్తున్నాం. కానీ వీళ్ళందరూ ఎవరైతే గెలిచారంటే దానికి తగ్గట్టుగా ఏదో అగ్నికి ఆజ్యం పోసినట్టుగాను ఇదిగో ఈ ఈవీఎం గొడవలు వచ్చినాయి. ఈవీఎంలో ఏదో జరిగినాయి, ఏదో ట్యాంపరింగ్ జరిగింది, ఏదో ట్యాంపరింగ్ జరిగింది. ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టుగాను ఒక అమెరికన్ ఒక సిటిజన్ అంటే మన ఇండియన్ ఆయన అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయిన రోహిత్ దాల్మియా అతను చెప్పాడు ఏంటంటే హ్యాక్ చేయొచ్చు చక్కగాను, ఎంత దూరం నుంచి అయినా హ్యాక్ చేయొచ్చు, దానిలో ఒక కంపోనెంట్ ఏదో పెట్టి అని. అది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నిన్న ముఖ్యంగా రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఆయన కడప కాదు కమలాపురం ఎక్స్ఎమ్మెల్యే, ఆయన ఏదో మాట్లాడాడు ఇట్లాగూ, ఆయన చంద్రబాబు ఎక్కడికో వెళ్ళాడు, ఆయన ఎక్కడికి వెళ్ళి ఏం చేశాడు అని. సరే, ఇవన్నీ కూడా నువ్వు ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుందంటే ఎవరైతే ఓడిపోతారో అనుకున్న వాళ్ళు వాళ్ళు గెలిచారు, ఓడగొట్టాలి వాళ్ళని ఖచ్చితంగా ఓడగొడతాం మేము ఓడగొడతాం అని చెప్పిన వాళ్ళు వాళ్ళు గెలిచారు, గెలుస్తారు అనుకున్న వాళ్ళు ఓడిపోయారు, ఫీలర్స్ని పంపించేశారు. ఆయన ఎందుకో ఆరామస్తాన్ గారు మరి ఇంత ఆయన యువకుడు, ఆయన చక్కటి చక్కటి విశ్లేషణలు, చక్కటి సర్వీసులు అందించిన ఆయన మరి ఎందుకు ఇలాగూ ఎందుకు చెప్పాడో, ఏది బేస్ చేసుకు చెప్పాడో మరి మనకు తెలియదు. అంటే దానికి ఒక థియరీ ఉండాలి కదా అంటా నేను. మరి ఏ థియరీ గురించి చెప్పాడో మనకు తెలియదు. ఆయన కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఆయన అన్నాడు ఎందుకు మరి ఎవరన్నా మరి రిక్వెస్ట్ చేస్తే చెప్పండి అని అంటే అన్నాడా? ఎందుకంటే ధర్మరాజు చేత కొంతమంది అబద్ధం ఆడిస్తారు. ధర్మరాజు నువ్వు ఇట్లాగూ అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పు అని అంటాడు. అని చెప్తే అప్పుడు నువ్వు అశ్వత్థామ చచ్చిపోయాడు అని ఒక ఏనుగు పేరున్నది అని చివరికి చెప్తాడు. ధర్మరాజులాగా ఆయన ఏమన్నా మాట్లాడా ఈ విషయంలో? ఈ అబద్ధం చెప్పలేక చెప్పలేక చెప్పాడా? ఇది అంటే గెలవబోతున్నారు వీళ్ళందరూ గెలిచేవాళ్ళు కాబట్టి ముందే ఒక జనాలకి ఒక మైండ్ సెట్, ఒక మెంటల్ ప్రిపరేషన్ కోసం ఇలా జరిగింది అనేది ఆలోచిస్తుంటే సడన్గా ఎందుకో ఇలాంటి ఐడియా వచ్చి ఆలోచన వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న విషయాలు తీసి పారేయటానికి కాదు, కానీ ఏంటంటే మనం ఎందుకంటే ఎక్కువ ఏం మాట్లాడలేము, ఏది కూడా nothing is in our hands అంటాను నేను. ఎందుకంటే మన చేతిలో ఏముంటుంది, పార్టీ పెద్దలు వాళ్ళు ఏదో చూసుకుంటారు, వాళ్ళకి నష్టం ఎవడికి నొప్పి వస్తే వాడే మందు పూసుకుంటాడు, మందు తింటాడు, మనకు కాదు కదా. కానీ అయ్యో వాడికి దెబ్బ తగిలింది అని బాధపడుతున్నాం మనం, అంతే. మన పాత్ర అంతే. మనం కానీ దెబ్బ తగిలిన వాళ్ళు మనం కదా. నాకైతే ఏ రకంగానూ నష్టం లేదు. కానీ ఏంటంటే అరే అక్కడ అవతల ఇంత జరిగిందే, ఇలా ఇంత ఇంత బాధలో ఇంత కష్టం వచ్చి కష్టంలో ఉన్నారే జనం, ఇంత కష్టం వాళ్ళు రాబోతున్నది అని. ఎందుకంటే నిన్న ఇవాళ కూడాను ఆ చంద్రగిరిలోనో ఎక్కడోనో ధ్వంసం చేస్తున్నారు ఇప్పుడు గెలిచిన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తలు ఆ జెండాని ధ్వంసం చేసి వైఎస్ఆర్సీపీ ఇలాంటివన్నీ హింసల్లో చెలరేగిపోతుంటే ఇంకా మనం ఏం చేస్తాము? ఇదే జరగబోతుంది. అరే మొత్తం ఈ రాష్ట్రం అంతా కూడాను రావణ కాష్టం అవబోతున్నదే, ఇంకాను అసలు ఎవరు కూడాను ఎగనెస్ట్గా మాట్లాడిన వాళ్ళు కానీ ఎవరు కూడా ఉండరేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఏదో జరిగింది, ఎక్కడో జరిగింది అని, పైగా ఈ రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పిన మాట, కేఏ పాల్ చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చూస్తుంటే ఇలాగే అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది సీరియస్గా ఆలోచించవలసిన విషయం. మనకంటే కూడాను వాళ్ళు పార్టీ పెద్దలు వాళ్ళు చూసుకుంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.